సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామంలో గణేష్ గడ్డ దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేసి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచార రథాలను ప్రారంభించారు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో రాష్ట్ర మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గణేష్ గడ్డ బీఆర్ఎస్ కు కలిసి వచ్చిన గడ్డని అన్నారు. 2004 నుంచి ఇప్పటి వరకు గులాబీ జెండా మెదక్ పార్లమెంట్లో ఎగురుతుందని గుర్తు చేశారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్లో గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎంత ఎత్తుకులేసిందో అంతగా తుస్సుమనిపించిందన్నారు. 100 రోజుల్లో హామీలు నెరవేరుస్తామని చెప్పినా ఇప్పటికీ ఎలాంటి హామీలు నెరవేరలేదని విమర్శలు సంధించారు. ఇప్పటికే పేద మహిళలకు పింఛన్లు ఇస్తామన్న రేవంత్ రెడ్డి 42 లక్షల మందికి బాకీ పడ్డారన్నారు. నిరుద్యోగ భృతి, పేద మహిళలకు పింఛన్లు ఇచ్చిన తర్వాతే ఓట్లు అడగాలన్నారు. కౌలు రైతులకు, రైతులకు రుణమాఫీలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని దుయ్యబట్టారు. అభయహస్తం అక్కరకురాని హస్తమైందని, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, తిట్లు మాత్రం మొదలయ్యాయన్నారు. రైతులను కేసీఆర్ పరామర్శిస్తే తట్టుకోలేక రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని, రేవంత్ రెడ్డి భాష జుగుప్సాకరంగా ఉందన్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి చెడ్డీ గ్యాంగ్ అంటూ విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలని అధికారంలోకి వచ్చి ప్రజలను మాయ చేస్తుందన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి లోకల్ కాదంటూ దుష్ప్రచారం చేస్తున్నారని, ఆయన తెల్లాపూర్లోనే ఉంటున్నారని తెలిపారు. 100 కోట్ల నిధిని ఏర్పాటు చేసి పేదల అభ్యున్నతికి కృషి చేస్తామన్న మంచి మనిషి వెంకట్రామిరెడ్డి అని అన్నారు. అభ్యర్థి గుణగణాలు చూసి ప్రజలు ఓటేయాలని, పార్లమెంట్లో మన సమస్యలపై గళం విప్పే వాళ్లు కావాలా, గులాంగిరి చేసేవాళ్లు కావాలా ప్రజలు నిర్ణయించుకోవాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దలు శ్రీ మైపాల్ రెడ్డి గారు, మన ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు శ్రీ హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు గారు, పెద్ద మీ అందరి ఆశీర్వాదం కావాలని ఈ రోజు మైపాలన్న ఆధ్వర్యంలో ఏదైతే మనం వ్రతాల పూజా కార్యక్రమం పెట్టుకున్నామో అశేష జనం పూజ అనుకుని వచ్చాం. కానీ ఇక్కడ అశేష జనం మీ అందరి దీవెనలు నాకున్నాయి. మీరందరూ కూడా ఒక మనస్ఫూర్తితో ఇవాళ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్న తర్వాత మన మైపాలన్న గారి ఆధ్వర్యంలో హరీష్ అన్న గారి సూచనల మేరకి ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నామో అవన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ ప్రదేశం ఏదైతే ఉందో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో 11 సంవత్సరాలు ఒక అధికారిగా పనిచేసిన అనుభవం ఉంది. మీ అందరిలో కలిసి, మీ అందరి పరిచయంతో కలిసి మీ దీవెనలు నాకు ఉండాలని చెప్పి అదేవిధంగా ఎక్కడి నుంచి అయితే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిగా పనిచేశానో ఆ ప్రాంతం పూర్తిగా అవసరాలు తెలిసిన వ్యక్తిగా ఎంపీగా ఎన్నికైతే మీ అందరి సేవలో నన్ను ఉంచుకోవాలని చెప్పేస్తూ, మీరందరి దీవెనలు నాకు ఉండాలని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
जो यूपी और नॉर्थ से भी, यहाँ उड़ीसा से भी आए सो हमारे भाइयों को भी నమస్కారం. అయితే ఈరోజు ఈ గణేష్ గడ్డ అనేది మనకు బాగా అచ్చి వచ్చిన గడ్డ గణేష్ గడ్డ. ఎందుకంటే మహిపాల్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 3 సార్లు నేను ఇక్కడికి వచ్చి పూజ చేసి జెండా ఊపిన 3 సార్లు మహిపాల్ అన్న ఘన విజయం సాధించిండు. అట్లనే ఇవాళ వెంకట్రామరెడ్డి గారి వాహనాలకు కూడా గణేష్ గడ్డలో పూజ చేసి వాహనాలకు జెండా ఊపినాం. తప్పకుండా మహిపాల్ రెడ్డి బాటలో వెంకట్రామరెడ్డి గారు ఘన విజయం సాధిస్తారనే నమ్మకం నాకున్నది. నిజంగా కూడా మెదక్ పార్లమెంట్ అంటే బీఆర్ఎస్ పార్టీ అడ్డా ఇది. 2004 నుంచి ఇప్పటిదాకా వరుసగా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. 2004 నుంచి 2024, ఇప్పుడు 2004లో జెండా ఎగిరేసినాం, 2024లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తుంది. ఇది ఎప్పుడు కూడా మనకు ఓటమి లేదు. ఎప్పుడు మెదక్ ఎంపీ ఎన్నిక జరిగిందంటే గులాబీ జెండా పుట్టినప్పటి నుంచి ఈ జెండా ఎగురుతూనే వచ్చింది మెదక్ పార్లమెంట్ మీద. దయచేసి మా నాయకులు, మా కార్యకర్తలు మీరు కూడా గట్టిగా కృషి చేయండి. మీ అందరి సహకారం ఉంటే మళ్ళీ ఒక్కసారి తిరుగులేని మెజార్టీతో మెదక్లో మనం గులాబీ జెండా ఎగిరైపోతా ఉన్నాం. ఎందుకంటే ఇలా విషయాలు ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైనాయి. కాంగ్రెస్ ది కూడా అది పాల పొంగు లెక్క అయిపోయింది. గెలిచిండు, ఎంత స్పీడ్ గా గెలిచిందో గంత స్పీడ్ గా తుస్సున కిందికి పోయింది. అది జనాలకు అర్థమైంది. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు నోటితో మాట్లాడిండు, గెలిచినాక ఏమాయ 100 రోజుల్లో హామీలు అంటే నొసటితో వెక్కిరిస్తా ఉన్నాడు. ఒకటన్నా జరిగిందా? బాండ్ పేపర్లు పంచిండు, నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చిండ్రు, మొదటి అసెంబ్లీలోనే చట్టబద్ధత తెస్తామన్నారు, ఇది ఏఐసిసి మాట అన్నారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు, మాట తప్పమన్నారు. కానీ ఇప్పుడు ముఖం చాటేసిండ్రు. ఒక్కటన్నా అమలైందా? అందరికీ మోసమే. పేదలకు మోసం, మహిళలకు మోసం, రైతులకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, విద్యార్థులకు మోసం. ఒక్కరికైనా 100 రోజుల్లో హామీలు అమలు చేశారా? అక్కా చెల్లెళ్లకు నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నది కాంగ్రెస్. కానీ ఇలా 2,500 ఒక్కరికి కూడా రాలేదు. గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇవాళ గ్యారంటీలతోని నమ్మించి ప్రజలను మరొక్కసారి మోసపుచ్చాలని, మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అభయహస్తం అన్నారు. ఈ 6 గ్యారంటీల పేరు అభయహస్తం అన్నారు. ఆ అభయహస్తం కాస్త అక్కరకు రాని హస్తం అయిపోయిందని చెప్పి మనం చేస్తా ఉన్నా. మీరు పటాన్చెరు దవాఖానలో పోయి ఇవాళ చూడుండ్రి, నేను చెప్పేది నిజమా కాదా? సంగారెడ్డి దవాఖానలో పోయి చూడుండ్రి, కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి.
ఆనాడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్. దవాఖానకు పోతే బిడ్డకు కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికి దించిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ కేసీఆర్ లక్షనే ఇచ్చిండు, మేము తులం బంగారం కూడా కలుపుతామన్నారు. వచ్చిన అది తులం బంగారం వీళ్ళకన్నా ఒక్కరికన్నా తులం లేదు. ఈ కేసీఆర్ కిట్ బంద్ అయింది. కేసీఆర్ కిట్ బంద్ అయింది, కాంగ్రెస్ తిట్లు మాత్రం వచ్చినాయి. కిట్లు బంద్ అయినాయి, తిట్లు వచ్చినాయి, గంతే. మార్పు మార్పు అంటే ఏం మార్పు వచ్చిందిరా నాయన అంటే సర్కార్ దవాఖాన్లలో ఇచ్చే కిట్లు బంద్ అయినాయి, తిట్లు మాత్రం మోపాయి. గిది తప్ప ఏమైనా ఉన్నది? కేసీఆర్ మొన్నోసారి సిరిసిల్లకు పోయిండు. పోయాడేదో మాట్లాడుకుంటూ మీరు 6 గ్యారంటీల్లో 100 రోజుల్లో చెప్పిన దాంట్లో భాగంగా వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు. యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది, కల్లాళ్లకు వడ్లు వస్తున్నాయి. గా వడ్లకు 500 బోనస్ ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు అంటే ఈయన అంటాడు, కేసీఆర్ నీ డ్రాయర్ ఊడగొడతా అని మాట్లాడతాడు. తెలంగాణ తెచ్చి 10 ఏళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా, చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా. ఏమడిగిండు కేసీఆర్? నువ్వు ఓట్ల ముంగట 500 బోనస్ ఇస్తా అన్నావు, నీ 6 గ్యారంటీల్లో బాండ్ పేపర్ రాసి ఇంటింటికి వంచినావు, యాసంగి వడ్లు వచ్చినాయి, గా వడ్లకు బోనస్ ఇవ్వమంటే నువ్వు మాట్లాడే భాష గదా అని నేను చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. భాష కాదు కదా, పనితనంతో ప్రజల మెప్పు పొందు. మాకంటే మంచిగా పని చేయి. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చి నువ్వు తులం బంగారం ఇచ్చి పేరు పొందు. నువ్వు 15,000 బోనస్ ఇస్తాను, గదిచ్చి పేరు పొందు. కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు, నువ్వు 2 లక్షలు చేస్తాను, గా పనిచేసి పేరు పొందు. ఈ తిట్లేంది నాకు అర్థం కాదు. మాకు తిట్టరాకనా ఏంది? భాష, సంస్కారం, పద్ధతి కొంత ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా బాధ ఏంటంటే 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇలా రైతులు ఆత్మహత్య తెచ్చుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. ఇలా నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది నీ తిట్ల కోసమా? నీ తిట్లు వినడం కోసం ఓట్లేసినామా ఏమన్నా? నువ్వు కేసీఆర్ కంటే మంచిగా చేస్తాను ఊరిచ్చినావు, మాయ మాటలు చెప్పినావు, గా పని చెయ్యి. గా పని చేయక నువ్వు కేసీఆర్ ను తిట్టి లీకులు రాయించి పేపర్లల్లా ఫేక్ వార్తలు పెట్టి సోషల్ మీడియాలన్నీ గట్లయిందట గిట్లయిందట అని ఫేక్ వార్తలు రాయించుకుంటూ ఇంకా ఎంతకాలం కాలం వెల్లదీస్తావు? ఇంకా ఎంతకాలం ప్రజల్ని మోసపుచ్చుతావు? ఎక్కువ కాలం జరగదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడిప్పుడే ప్రజలకు అన్ని విషయాలు కూడా అర్థమైతా ఉన్నాయి. నువ్వు మార్పు మార్పు అన్నావు, మార్పు లేదు, అంతా మాయ చేస్తున్నది ఈ కాంగ్రెస్ పార్టీ. మాయ చేస్తున్న ఈ కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం తప్పదు, తప్పదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఇవాళ ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు వెంకట్రామరెడ్డి ఇక్కడ వాడు కాదంటున్నారు. వెంకట్రామరెడ్డి గారు మొన్నటి ఎన్నికల్లో ఆయన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు 38 ఓట్లు మైపాల్ రెడ్డికి వేసిండ్రు. ఆయన ఉండేది పటాన్చెరు కాన్స్టిట్యున్సీ జాయింట్ ఫ్యామిలీ. ఈ రోజుల్లో అసలు కలిసి ఉంటారే? మొత్తం నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, పెళ్లిలైన కోడళ్ళు, కొడుకులు, ఒక్కింట్లో 38 మంది ఉంటారు. అంటే అంత మంచిగా కలిసిమెలిసే మనస్తత్వం ఉన్నది. ఉండేది కూడా మన దగ్గరనే. 58 ఓట్లు గెలుపు మైపాల్ రెడ్డికే వేసి అచ్చంగా ఉండే రేపు సేవ్ పార్లమెంట్ ఇంకా ఆయన సగం జీవితం 24 ఏళ్ళు పన్నెండు మన మెదక్ జిల్లా పన్నెండు చేసి మీకైతే పటాన్ కదా, 10 నిమిషాలు, పావు గంటలోనే ఇల్లు ఉంటది. మనిషి ఆయన మనస్తత్వం నాకు బాగా తెలుసు. చిన్నప్పుడు సిద్దిపేటలో కలెక్టర్, డిఆర్డిఏ ఉన్నప్పుడు మైపాలన్ ఎంపీపీ ఉండే, ఆయన దగ్గర చూసాను. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే తెలుస్తుందట. ఉదాహరణ ఎట్లా అంటే, ఒకసారి మా దుబ్బాకలో చేనేత కార్మికులు ఆయన చనిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు మిగిలిండ్రు. వాళ్ళు పోయి సంగారెడ్డికి వచ్చి నాకు దరఖాస్తు ఇచ్చిండ్రు, మేము అనాథ పిల్లలం, మీరు ఏదైనా సాయం చేయండి అని జాయింట్ కలెక్టర్ గా దరఖాస్తు ఇచ్చిండ్రు. అయితే ఆయన మనసు చలించి ఆ ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకొని చలించి ఆ ఉద్యోగాన్ని పిలిచి ఆ పిల్లల పెళ్లిళ్ళు కూడా చేస్తున్నటువంటి వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. అట్లా చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. గౌరవనీయులు నర్సాపూర్ శాసనసభ్యురాలు సోదరిమణి సునీతా లక్ష్మారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. బాబు జాగి సిద్దిపేట ప్రాంతంలో ఒక రైస్ మిల్ లో పనిచేసే హమాలీ కార్మికుడు, ఆయన బిడ్డకు ఎంబీబీఎస్ లో సీట్ వస్తే ఆ అమ్మాయి చదువుకోవడానికి డబ్బులు లేవు అని బాధపడితే ఆ అమ్మాయిని దత్తత తీసుకొని ఇవాళ డాక్టర్ చదివించినటువంటి వ్యక్తి కూడా వెంకట్రామరెడ్డి గారు. ఆయన ఆ రోజు రాజకీయాల్లోకి వస్తానే ఎంపీకి పోటీ చేస్తా అనుకోలే. ఆయన ఆ రోజు కలెక్టర్ గా ఉన్నాడు, కానీ మనసు ఉన్నవాడు. ఆయనకు దేవుడు కొంతమందికి ధనం ఇస్తాడు, కానీ దాన గుణం ఇయ్యడు. వెంకట్రామరెడ్డి గారికి ధనము ఉన్నది, దానం చేసే గుణము కూడా ఉన్నది. ఆయన మాట అన్నాడు మొన్న, నేను 100 కోట్ల రూపాయలతో విద్యా నిధిని ఏర్పాటు చేసి నా పేద కార్యకర్తల పిల్లలకు కానీ వాళ్ళు సూచించినటువంటి వాళ్ళకు రేపు చదువుకోవడానికి సంవత్సరానికి 20 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 100 కోట్లు ఖర్చు పెడతా, కార్యకర్తల పిల్లల్ని చదివిస్తా, పేద కార్యకర్తలకు అండగా ఉంటా అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తా, ట్రస్ట్ కెళ్ళి చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా ఇవాళ ఎన్నో ఇంకా మంచి ఆలోచనలు ఆయనలో ఉన్నాయి. 13వ తేదీ మీటింగ్ నాడు వివరంగా విషయాలు కూడా చెప్తారు. మరి బీజేపీ కూడా పోటీ చేస్తుంది. నేను ఒకటే అడుగుతున్నా, బీజేపీ అభ్యర్థి గుణగణాలు మీకు తెలియదా? పటాన్చెరు వాళ్ళకి బాగా తెలుసు, నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు. నిజంగానే మంచిగా పనిచేస్తే మన దుబ్బాకలో మళ్ళా గెలవపోవునా? మరి నేను గెలిస్తే ఇంటికి రెండు బండిస్తాను, పార్క్ అన్నావు, రైలు అన్నావు, నిరుద్యోగ భృతి సొంతం ఇస్తాను, దవాఖాన కట్టి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తాను, చాలా చెప్పి ఆయన గెలిచిండు. సరే, ప్రజలు నమ్మి ఓట్లేసిండు. 4 ఏళ్ళకి మళ్ళీ ఎలక్షన్ వచ్చినాయి. అడిగింది ఏమైనా నీ ఎడ్లేవి బండి ఏమంటే ఏం లేవు, నీ దవాఖాన ఏదంటే లేదు, రైలు ఏదంటే లేదు, నిరుద్యోగ భృతి ఏదంటే లేదు, ఏం కాలేదు. ఏం కాకపోతే జనం ఊరుకుంటారా? బిడ్డ, నువ్వు అప్పుడు ఓట్లప్పుడు అన్ని మాయ మాటలు చెప్పినావు, గెలిచినావు అని చెప్పి అందరు కలిసి ఉతుకుడు ఉతికి అంటే 54,000 ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించి బీఆర్ఎస్ పార్టీ. నిజంగా నువ్వు మంచిగా పనివంతునివో గుణవంతునివో అయితే నువ్వు మళ్ళీ గెలవద్దా దుబ్బాక? నువ్వు మరి గాడ చెల్లెను నీ మా పటాన్చెరు ఎట్లా గెలుతావు? గాడ గెలవను నీ మెదక్ ఎంపీ ఎట్లా గెలుస్తావు? దయచేసి అభ్యర్థి గుణగణాలు కూడా చూడాలి. వెంకట్రామరెడ్డి బాగా పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడు. నేను మంత్రిగా చూశాను. ఒక్కొక్క రోజు నేను రివ్యూ మీటింగ్ పెడితే ఈ జిల్లా అభివృద్ధి కోసం 1:30, 2 అవుతుండే. వేరే కలెక్టర్లు అయితే 10 అయింది సార్, పోతా సార్, నాకు బీపీ ఉన్నది, ఇంటికాడ పిల్లలు చూస్తున్నారు అని పోతారు. ఎన్నడూ వెంకట్రామరెడ్డి గారు నేను పోతా అనలే. నేను మీటింగ్ పెడితే మంత్రిగా డేట్ మారాల్సిందే. కలెక్టరేట్ లో కూర్చొని మేము రివ్యూ స్టార్ట్ చేస్తే ఒక్కొక్క నాడు 12, 1, పావుతక్కువ 2 దాకా రివ్యూ చేసి పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లా కూడా చాలా చూస్తే మంచిగా హిందీ మాట్లాడగలుగుతాడు, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు, ఉన్నత విద్యావంతుడు, ఒక ఐఏఎస్ అధికారిగా అనుభవం ఉన్నది. ఇవాళ అటువంటి వ్యక్తి రేపు ఎంపీగా పార్లమెంట్ లో ఉంటే మన పటాన్చెరు ప్రాంతం యొక్క విషయానికి సంబంధించి గాని, మన మెట్రో రైల్ ఎక్స్టెన్షన్ గురించి గాని, మన ప్రాంత అభివృద్ధి గురించి గట్టిగా గళమిప్పగలుగుతాడు. గళమిప్పేటోళ్ళు కావాలన్నా, గులాంగిరి చేసేటోళ్ళు కావాలన్నా ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందువల్ల మనం మైపాలన్న ఈ రోజు కొంత మనకి ఇబ్బంది వచ్చింది, మన కుటుంబంలో ఇబ్బంది వచ్చినా పాపం తట్టుకున్నాడు, గట్టిగా నిలబడ్డాడు. కొద్దిగా ఆలస్యమైన అందరినీ కలుపుకొని ఇంత పెద్ద ఎత్తున ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక 32 రోజులు మాత్రమే ఉన్నది. 32 రోజులు కష్టపడదాం. తప్పకుండా రేపు మైపాలన్నతో పాటు మీకు ఎంపీగా వెంకట్రామరెడ్డి గారు కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, కార్యకర్తల సంక్షేమంలో ఇద్దరు జోడెడ్లలాగా ఈ పటాన్చెరు నియోజకవర్గ కార్యకర్తల కోసం, నాయకుల కోసం పనిచేస్తారు. దయచేసి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎట్లా కష్టపడ్డామో ఇప్పుడు కూడా కష్టపడాలి.
వాళ్ళ వ్యక్తిత్వాలు మీకు తెలుసు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, నాకంటే ఎక్కువ ఆయన గుణమేందో ఘనమేందో అంతా మీకు తెలుసు. అందువల్ల మీరు బాగా ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఎమ్మెల్యే ఎలక్షన్లో కష్టపడ్డట్టు రేపు మొన్న కార్పొరేట్ ఎలక్షన్లో మనం ఎట్లా కష్టపడ్డాం, ఆర్సీపురం గాని మన రామచంద్రాపూర్ గాని పటాన్ చెరువు మన భారతీనగర్ ఎంత కష్టపడ్డాం, ఒక అట్లా పనిచేద్దాం. నేను రాలేదా మీకోసం ఆ రోజు? నేను రేపు కూడా పాటిస్తున్నా. రేపు మళ్ళా మీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మీ సర్పంచ్ ఎలక్షన్లలో నేను మొన్న కార్పొరేషన్ ఎన్నికలు ఎట్లా పనిచేసిందో వెంకట్రామరెడ్డి గారు, మహిపాల్ రెడ్డి గారితో పాటు రేపు మున్సిపాలిటీలు కూడా రాబోతున్నాయి. దాంట్లో కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఫిజికల్ గా మేమందరం కూడా ఉంటాం. మీ గెలుపు కోసం కూడా అదే స్ఫూర్తితో మళ్ళీ పనిచేస్తాం, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం. మనకు అధైర్యం అక్కర్లేదు. ఖచ్చితంగా భవిష్యత్తు మనదే. 4 నెలలకి ఆగమాగమైంది గవర్నమెంట్. నేను ఒకటంటేనే కేసీఆర్ ఏం చేసిండు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మీరు ఒక 100 చెప్తారు. జిల్లాకు మెడికల్ కాలేజ్ పెట్టినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం, రెసిడెన్షియల్ స్కూళ్లు పెట్టినాం, కొత్త జిల్లాలు చేసినాం, కొత్త మండలాలు చేసినాం, కొత్త మున్సిపాలిటీలు చేసినాం. ఇట్లా ఒక 100 చెప్పొచ్చు. 10 ఏళ్ల బీజేపీ పాలన ఏం చేసిందో ఒకటి చెప్పురే. పెట్రోల్ ధర పెంచినాం, డీజిల్ ధర పెంచినాం, గ్యాస్ ధర పెంచినాం, రూపాయి విలువ దించినాం, పేదరికం పెంచినాం, ఆకలి పెంచినాం. ఇది తప్ప ఒకటి ఉన్నది. మరి 4 ఏళ్ల కాంగ్రెస్ పాలన, 4 నెలల కాంగ్రెస్ పాలన ఏమిచ్చారంటే అబద్దాలు, ఫేక్ వార్తలు, అక్రమ కేసులు తప్ప మీరు చేసిన ఒక్క మంచి పని 6 గ్యారంటీలో చేసిందా? 100 రోజుల్లో అమలు చేస్తామన్న 13 హామీలు అమలైనయా? అంటే ఇప్పుడు నిజమేందనేది నిలకడ మీద తెలుస్తుంది. అబద్ధం వ్యాప్తి ఎక్కువ, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అన్నట్టు అయింది మన పని. నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు బీఆర్ఎస్ పాలన ఈ గురించి ఇప్పుడిప్పుడే విజ్ఞులైన ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. అందువల్ల మీరు కూడా కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడొద్దు. భవిష్యత్తు ముమ్మాటికి మనదే. ఎంత కష్టం వచ్చినా నేను నిలబడతా. మొన్న మైపాలన్న తమ్ముంది కేసు అయితే అర్ధగంటలు వచ్చినా నేను. రేపు ఏ కార్యకర్తకు కూడా ఆ ఇబ్బంది వచ్చినా నేను మైపాలన్న ఉంటాడు, వెంకట్రామ్ ఉంటాడు, మేమందరం మీకు అండగా ఉండి కాపాడుకుంటాం. భయపడే ప్రశ్నే లేదు. ఉద్యమం చేయలేదా 14 ఏళ్ళు? రానే రాదన్న తెలంగాణ తెచ్చుకోలేదా? రేపు అదే స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్లీ భవిష్యత్తులో అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీయే. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. గట్టిగా పనిచేద్దాం. ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుందాం. జై తెలంగాణ. రోజులైంది నీ ప్రభుత్వం వచ్చి 120 రోజులైనా ఏ అక్క చెల్లెకు కూడా ఇవాళ 2500 రాలేదు. అంటే ఈ రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన మహిళలకు 1,42,00,000 మంది మహిళలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది.
ఇవాళ మీరు పార్లమెంట్ ఎన్నికల్లో మహిళల ఓటు అడగాలంటే మీరు 10,000 రూపాయలు చెల్లించినాకనే అక్కా చెల్లెల ఓటు అడిగే హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంటదని మనం చేస్తా ఉన్నా. పేదలు, నిరుద్యోగుల, మన నిరుపేదలైనటువంటి వృద్ధులు, వికలాంగులు, ఆసరా పెన్షన్లు వచ్చే వాళ్ళకు 4,000 పెన్షన్ ఇస్తామన్నారు. డిసెంబర్లోనే ఇస్తా అని చెప్పింది ఎలక్షన్ల ముందు. అవ్వా, నీ పెన్షన్ ఎంత అంటే 2,000 అన్నది ఒక అవ్వ. ఇక డిసెంబర్కి వెళ్ళి 4,000 ఇస్తాం, నీ మన్మడు వచ్చి కాళ్ళు ఒత్తుతాడు అన్నాడు అందంగా రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు మన్మడు ఏడవా, నీ 4,000 ఏడవా? ఇప్పుడు 4 నెలల ఇవాళ రాష్ట్రంలో 42,80,000 మందికి ఆసరా పెన్షన్లు వస్తాయి. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, నేత గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఇలా వాళ్ళందరికీ 42 లక్షల మందికి ఒక్కొక్కరికి 8,000 బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ. ఏ ముఖం పెట్టుకొని పోయి ఇలా వృద్ధులు, వితంతువుల ఓటు కాంగ్రెస్ పార్టీ అడగాలి అంటే పేదలకు మోసం. నిరుద్యోగ యువతకు ఏం చెప్పిండ్రు? నిరుద్యోగ యువతకు మేము రాగానే నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. నేను మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన, ఏమాయ మరి గెలిచిండ్రు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అంటాడు, మేము ఏడే చెప్పలేదు అంటాడు. మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఎలక్షన్లలో గాని మా మేనిఫెస్టోలో గాని మేము ఏడ చెప్పలేదు అని సావు కబురు సల్లగా చెప్పినట్టు నిండు అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిండు. ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ వచ్చి చెప్పింది, రేవంత్ రెడ్డి చెప్పిండు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, నిరుద్యోగ యువతకు 4,000 ఇస్తామన్నారు. ఇవాళ యువతను కూడా మోసం చేసిండ్రు. మీరు ఎవరికి మేలు చేసిండ్రు? రైతులకు ఏం చెప్పిండ్రు మీరు? రైతులకు ఐదు హామీలు ఇచ్చిండ్రు. మేం గెలవంగానే 15,000 రైతు బంధు అన్నారు, మోసం. మేం గెలవంగానే వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, మోసం. మేం గెలవంగానే వ్యవసాయ కూలీలకు 12,000 అన్నారు, మోసం. మేం గెలవంగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, మోసం. మేం గెలవంగానే కౌలు రైతులకు 15,000 అన్నారు, మోసం. మేం గెలవంగానే కేసీఆర్ కంటే మంచిగా 24 గంటల కరెంట్ ఇస్తామన్నారు, 24 పోయి 14కి వచ్చింది, మోసం. అన్ని మోసాలు. అందుకే ఇవాళ ఏమైంది? ఎలక్షన్ల ముందేమో అందంగా నోటితో మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఏమైందా నీ హామీలు అంటే ఇవాళ నొసటితో ఎక్కిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ 100 రోజుల పాలన ఇవాళ.